Hello everyone, welcome to our channel Medico Life. ఈ వీడియో ఏంటంటే మనకి లాస్ట్ 2 డేస్లో వెరిఫికేషన్లో జరిగిన అప్డేట్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళు కొత్త కొత్త డాక్యుమెంట్స్ ఏమేమి అడుగుతున్నారు, సో మనకి వెరిఫికేషన్ ప్రక్రియ ఎలా జరుగుతుందనేది ఈ వీడియోలో మనం చూద్దాము. సో మనకి రెగ్యులర్గా క్యారీ చేయమన్న డాక్యుమెంట్స్ కాకుండా వాళ్ళు ఎక్స్ట్రా ఏం అడిగారో మనం అనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ రోజు ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళల్లో ఒరిజినల్ డిగ్రీ అనేది అడగడం జరిగిందంట అండి. స్టార్టింగ్లో స్పోర్ట్స్ వాళ్ళకి అండ్ ప్రీవియస్ హాలిడేస్ ముందు జరిగిన వెరిఫికేషన్లో ఓడి అనేది స్పెసిఫిక్గా అడగలేదంట. ఈరోజు మాత్రం వెళ్ళిన వాళ్ళలో కొందరికి ఒరిజినల్ డిగ్రీ అనేది మ్యాండేటరీగా అడిగారంట. సో అందరూ ఒరిజినల్ డిగ్రీ రెడీగా పెట్టుకోండి, వాళ్ళు ఎప్పుడు ఏది అడిగేది మనకు తెలియట్లేదు కాబట్టి. So be ready with all documents guys. So మన ప్రీవియస్ వీడియోస్ కింద కొందరు ఒరిజినల్ డిగ్రీ కోసం కామెంట్ చేశారు. సో వాళ్ళ కోసం ఒరిజినల్ డిగ్రీ కూడా రెడీ చేసి పెట్టుకోండి ప్లీజ్ గైస్. ఒకవేళ మనం అప్లై చేసినా అట్లీస్ట్ అదైనా మీరు అక్కడ సబ్మిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ then next ఏంటంటే మనకి అప్లికేషన్ జాబ్ అప్లై చేసినప్పుడు మనకి పీడిఎఫ్ కానీ మనం డౌన్లోడ్ చేసిన ఏదైనా ఒక ప్రొఫార్మ్ మాత్రం మీతో పెట్టుకోండి. వాళ్ళు అడగట్లేదు, బట్ ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళు అడిగితే అప్పుడు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో మొన్నటి వరకు ఒరిజినల్ డిగ్రీ అనేది అడగలేదు, ఈరోజు ఒరిజినల్ డిగ్రీ అడిగారు. సో మళ్ళీ నెక్స్ట్ కమింగ్ డేస్లో జాబ్ అప్లై చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్ అనేది అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అందరూ అప్లికేషన్ ఫామ్ కూడా మీతో పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే హాల్ టికెట్ కూడా మీతో పెట్టుకోండి. ఇన్ కేస్ స్క్రీన్ షాట్ ఉన్నా దాన్ని కలర్ జిరాక్స్ తీసుకొని మీతో పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో మనకి అప్లికేషన్ ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని అడుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి అవ్వదండి. మనం అప్లై చేసినప్పుడే మన మెయిల్కి కానీ మెసేజెస్కి కానీ మనకి మెయిల్ వస్తుంది. అందులో పీడిఎఫ్ కానీ ఏదో ఒక ఫార్మేట్లో మీరు ఆ అప్లికేషన్ ఫామ్ క్యారీ చేయడానికి ట్రై చేయండి. సో హాల్ టికెట్ అనేది మాత్రం అందరి దగ్గర ఉండే ఉంటుంది కాబట్టి హాల్ టికెట్ కోసం వర్రీ అవ్వాల్సిన పని ఏం లేదు. హాల్ టికెట్ ఒకటి ఎక్స్ట్రా క్యారీ చేయండి. సో మనకి జిరాక్స్ సెట్లలో ఒక జిరాక్స్ సెట్ అని అడిగారు. సో ఒక జిరాక్స్ సెట్ ఆల్రెడీ వాళ్ళు అక్కడ సబ్మిట్ చేయమంటున్నారంట. సో ఇంకేదైనా ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా వన్ పేర్ పెట్టుకొని వెళ్ళడం అనేది మ్యాండేటరీ అండి. అక్కడ మనం ఆల్ ఆఫ్ సడన్ టెన్షన్ పడాల్సిన పరిస్థితి ఉండకుండా ఒక extra pair of xerox set అనేది మీతో పెట్టుకొని వెళ్ళండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ నాకు తెలిసినా లేదంటే ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళ దగ్గర నుంచైనా నేను కనుక్కొని మీకు రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది వెరిఫికేషన్కి అటెండ్ అవుతూ ఉన్నారంట. మనం ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎలా తీస్తారన్నది చూడాల్సి ఉంటుంది. సో అట్లీస్ట్ వాళ్ళు అటెండ్ అయిన తర్వాత వాళ్ళు రైట్ నో చేస్తున్న పోస్ట్ అయినా మనకి బ్యాక్లాగ్లోనైనా సెకండ్ లిస్ట్లో అయినా ఆ పోస్ట్ను ఫిల్ చేయాలని మనం బోర్డుకి వెళ్ళి రిక్వెస్ట్ చేయడం అనేది జరగాలి. లేదంటే ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్ చేస్తున్న పోస్ట్ ఒకటి, ఇప్పుడు ఆ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వడం వల్ల ఈ పోస్ట్ అనేది రెండు పోస్టులు ఇప్పుడు రైట్ నో నిరుద్యోగులకి అది లాస్ అనే చెప్పుకోవచ్చు.
సో నేను ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇస్తున్న ఫామ్ ఏంటంటే, మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా అయిపోయిన వెంటనే వాళ్ళు ఒక ఫామ్ అనేది ఇస్తారు సైన్ చేసి. ఆ ఫామ్ను మీరు జాగ్రత్తగా క్యారీ చేయండి. మళ్ళీ మిస్ చేసుకోవడం, తర్వాత ఏం చేయడం అని ఇలాంటివన్నీ కాకుండా ప్లీజ్ అందరూ ఆ ఫామ్ని జాగ్రత్తగా పెట్టుకోండి. వెరిఫికేషన్ వెళ్ళిన తర్వాత మనకు వారి సీరియల్ నెంబర్ కానీ టోకెన్స్ అనేది ఎలా ఇస్తున్నారని నేను మీకు స్క్రీన్ పైన ఇస్తాను. మీకు ఒక ఐడియా కోసం జస్ట్ చెక్ చేసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్ ఆఫ్ సడన్ టెన్షన్ పడకుండా కొంచెం ప్రిపేర్డ్గా వెళ్ళడానికి మీకు హెల్ప్ అవుతుంది. మీ టోకెన్ నెంబర్ కానీ, మీ సెషన్ ఏ టైం నుంచి ఏ టైం వరకు, ఏ డేట్లో మీకు వెరిఫికేషన్ అవుతుంది అనేసి క్లియర్గా ఇస్తున్నారు. సో ఇన్ కేస్ మీరు అవన్నీ తీసుకొచ్చుకుంటే ప్లీజ్ అన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా ఎలా యూజ్ అయ్యేది తెలియదు కాబట్టి. సో మీకు లాస్ట్లో క్లిప్ నేను యాడ్ చేస్తాను, అక్కడ పరిస్థితి ఎలా ఉంది అన్నది. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు గైస్, బట్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయండి. అండ్ then 1 to 7 bona fide certificate లేని వాళ్ళు మీ దగ్గర ఉన్న ఎంఆర్ఓ నుంచి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్ళండి మస్ట్ అండ్ షుడ్గా. ఇది పక్కగా అడుగుతున్నారండి అందరినీ. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంది వెరిఫికేషన్ గురించి కానీ, సెలక్షన్ లిస్ట్ కోసం కానీ డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ నాకు తెలిస్తే నేను రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys.